Mattilo manikyam YouTube ఛానల్కి తిరిగి స్వాగతం. మిత్రులందరికీ నమస్కారం. అవును, అనౌషధీయం నాస్తి వృక్షం, ఆయుర్వేదం జీవన వేదం. అంటే మన భారత భూమిపై పుట్టిన ప్రతి మొక్క కూడా ఔషధకరమైనదే. అంటే ఏ మొక్కలో చూసుకున్నా కూడా ఔషధ గుణాలు ఉంటాయి. అదేవిధంగా ఈవేళ మా పెరట్లో ఏంటంటే అందరి ఇళ్లలోనూ ఉంటాయి, కానీ ఇది ఫలానా అని వాళ్ళకి తెలియదు. వాళ్ళు తెలుసుకోవడం కోసమే నా చిన్న ఈ ప్రయత్నం. ఇది తిప్పతీగ. దీన్ని సంస్కృతంలో అమృతవల్లి అంటారండి. ఈ నిజంగా అమృతవల్లి అనే పేరు దీనికి ఎంతైనా సరిపోతుంది. అయితే దీని ఉపయోగం ఏంటంటే ఒకటి రెండు కాదు, అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తులు అంటే షుగర్ వ్యాధిగ్రస్తులు ఈ యొక్క ఆకుని ప్రతిరోజు కూడా రెండు ఆకులను కనుక నమిలి తీసుకున్నా, జ్యూస్ పరంగా చేసుకున్నా, వేడి నీళ్ళలో కాచి చల్లార్చి తీసుకున్నా కూడా మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుందని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. అయితే ఇంకా దీన్ని పొడిని ఆకుల్ని ఎండబెట్టి పొడి చేసి ఇవన్నీ కూడా మనకి మాత్రల రూపంలో, పొడి రూపంలో ఆయుర్వేద మందుల షాపులో దొరుకుతాయండి. ఇది ఒక్క షుగర్కే కాదు, ఈ పొడిని పాలలో కలుపుకుని గనక సేవించినట్లయితే ఆర్థరైటిస్ అంటే నొప్పులు, జాయింట్ పెయిన్స్ అవన్నీ కూడా తగ్గుతాయని చెప్పి వాళ్ళు చెప్తున్నారండి. ఇది చరక సంహితలో చరకుడు అంటే ఎప్పుడో క్రీస్తు పూర్వం చరకుడు కూడా దీని గురించి ఆయన ఉదహరించారు. ఆ కాలంలో ఏ వ్యాధులు వచ్చినా కూడా ఎక్కువగా దీన్నే ఉపయోగించేవాళ్ళు. ఇది హృద్రోగులకు కూడా ఉపయోగపడుతుంది. దీని మాత్రలు కానీ పొడి కానీ తీసుకోవటం వల్ల ప్రాంక్రియాస్ గ్రంథి అంటే ఎవరికైతే షుగర్ ఉందో వాళ్ళకి ప్రాంక్రియాస్ గ్రంథి పనిచేయదు. అటువంటి గ్రంథిని ఇది పునరుత్తేజం చేస్తుంది. కాబట్టి దీన్ని ఎంతైనా సరే మనం వాడుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత కొన్ని హృద్రోగ సమస్యలు, శారీరక సమస్యలు ఇవన్నీ కూడా దీంతో పోతాయని వాళ్ళు చెప్తున్నారు. ఇది ఎక్కడ చూసినా ఉంటుంది, కానీ చాలామందికి ఓహో ఇదా అంటారు తప్పితే దీనిలో ఉన్న ఔషధ గుణాలు తెలిసినా తిప్పతీగంటే ఇదేనా మా దొడ్లో ఉంది అని చెప్తారు. ఇది ఎక్కడ చూసినా ఉంటుందండి. ఇగో ఇదంతా కూడా తిప్పతీగే.
నేను ప్రతిరోజు ఇక్కడికి వచ్చాను అంటే కనుక రెండు ఆకులు నోట్లో నమిలి మింగేస్తాను. ఇది కొంచెం చేదుగా ఉన్నా సరే ఇబ్బందికరమైతే కాదు. కాబట్టి దీనిలో ఉన్న మంచి గుణాలని మీరందరూ కూడా తెలుసుకుని తిప్పతీగని వాడుకున్నట్లయితే మనకున్న సమస్యలు, ఆరోగ్య సమస్యలన్నీ దూరం చేసుకోవచ్చు. దీంట్లో ఇంకో గుణం ఏంటంటే అండి, ఏదైనా కొమ్మని తీసుకెళ్ళి మనం ఎక్కడైనా పెట్టినట్టయితే అది ఎంత దూరం నుంచైనా సరే వేరుని భూమిలోకి పంపిస్తుంది. అంటే ఏంటంటే అది బ్రతకడం కోసం ప్రయత్నిస్తుంది. ఇది నిజంగా అమృతవల్లి కాబట్టి అది కిలోమీటర్ దూరంలో మనం అక్కడ పడేసిన దాని వేరు భూమిని వెతుక్కుంటూ వచ్చి అది తిరిగి పుష్పించి విత్తనాలు, పువ్వులు అవన్నీ కూడా అది ఉత్పత్తి చేస్తుంది. కాబట్టి మీరు కూడా మీ పెరట్లో ఈ విధంగా చేసుకోవచ్చు. దొరికినప్పుడల్లా తింటూ ఉంటే మీకు అనారోగ్య సమస్యలు రావు. దీనిని గర్భిణీ స్త్రీలు, పాలిచ్చే తల్లులు తీసుకోవద్దని ఆయుర్వేద వైద్యులు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు దూరంగా ఉంటే సరిపోతుంది. ఇంకెవరైనా సరే తీసుకోవచ్చు. Thanks for watching my channel. Please subscribe and share and like.